మరొక్కసారి ప్రపంచాన్ని గడగడలాడించే కొత్త వైరస్ చైనా, జపాన్లో వ్యాప్తి చెందడాన్ని మరొకసారి ప్రజలందరినీ, ప్రపంచమంతా భయాందోళన సృష్టిస్తుంది. ఈరోజు హెచ్ఎంపివి వైరస్ అనేది మన ఇండియాలో లేకపోవచ్చు, కానీ చైనా నుంచి ఏదైనా కొత్త వైరస్ వస్తే అది ఈజీగా వ్యాప్తి, ప్రపంచమంతా వ్యాప్తి చెంది మనకు తొందరగా వచ్చే అవకాశం ఉందనే ఒక భయాందోళన ప్రజల్లో, భారతదేశంలోని ప్రజల్లో కూడా తెలుస్తుంది. ఈ విషయాన్ని మనం పరిగణలో తీసుకొని ఈ హ్యూమన్ మెటా న్యూమో వైరస్, ఈ హెచ్ఎంపివి వైరస్ అన్నది ఇది ఇదివరకు కాలంలో కూడా దీని స్ట్రెయిన్ వచ్చి ఉన్నది, కానీ ఇప్పుడు ఇంకో కొత్త రూపంలో, కొత్త మార్ఫలాజికల్ చేంజెస్లో ఇది ఆర్ఎన్ఏ వైరస్గా భావించడం జరుగుతుంది. ఇది ఇప్పుడు రోజు జపాన్లో కానీ చైనాలో కానీ విపరీతమైన వ్యాప్తి, అంటే చాలా ర్యాపిడ్గా ఇది స్ప్రెడ్ అవుతుంది ప్రజల్లో. ర్యాపిడ్గా స్ప్రెడ్ అవడమే కాదు, ఇది హాస్పిటలైజేషన్ కూడా దారితీస్తుంది. ఎంతోమంది న్యూమోనియా, ఇన్ఫ్లుయెంజా లాంటి డిజీజెస్తో సఫర్ అవుతున్నారు. మనకు తెలిసిందే, యూజువల్గా వైరస్లు చల్లటి సీజన్లో, అంటే వింటర్లో ఎక్కువగా వ్యాప్తి చెందే ఆస్కారం ఉంటుంది. కాబట్టి అలా ఈ వైరస్ కూడా వ్యాప్తి చెందుతున్నట్టుగా భావించాలి. ఇది మనకు ఇదివరకు ఫ్యామిలీ ఏదైతే ఆర్ఎస్వి రెస్పిరేటరీ సార్స్ వైరస్ ఏదైతుందో అది కానీ, లేకపోతే మీజిల్స్, మమ్స్ చెందిన ఫ్యామిలీకి చెందిన వైరస్గా భావించడం జరుగుతుంది. ఇది యూజువల్గా చిన్నపిల్లల్లో, 8-10 సంవత్సరాల్లో ఉన్న పిల్లలలో, అలాగే వృద్ధులు 65 ఏళ్ళు పైబడిన వాళ్ళల్లో, అంతేకాకుండా ఎవరికైతే బాడీ ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తి తక్కువ ఉందో, లైక్ క్యాన్సర్ డిజీజ్ వాళ్ళు మందులు వాడే వాళ్ళల్లో, ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్లో మందులు వాడే వాళ్ళల్లో ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ కొంత దెబ్బతింటుంది. అలాంటి వాళ్ళల్లో ఎక్కువగా ఈ వైరస్ వ్యాప్తి చెందుతుందని చెప్పేసి మనకి ఇప్పటి వరకు హిస్టరీ చెప్తుంది. సో ఈ వైరస్ యొక్క యాజ్ it ఈజ్గా మనకు కోవిడ్ లాగానే ముక్కు, నోరు, గొంతు ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఇది ఎక్కువగా కళ్ళల్లో ఉండే ఫ్లూయిడ్ వలన కానీ, లేకపోతే ముక్కులో ఉండే డ్రాప్లెట్స్, ఎవరైతే పక్కన వాళ్ళల్లో ఈ వైరస్ డ్రాప్లెట్స్ తుమ్మినా దగ్గినా ఏవైతే డ్రాప్లెట్స్ ఉంటాయో వాటి యొక్క వ్యాప్తి మనకు ముక్కు, నోరు, కళ్ళల్లో ఉండే ద్రవాల ద్వారా మనకు గొంతుకు వ్యాప్తి చెంది గొంతు నుంచి అది అప్పర్ రెస్పిరేటరీ అంటారు. గొంతు వరకు అంటే అప్పర్ రెస్పిరేటరీ అంటారు. గొంతు కిందికి భాగంలో ఊపిరితిత్తుల వరకు ఇది లోవర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయినప్పుడు క్రిటికల్గా మారి ఐసీయూలో అడ్మిట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇనిషియల్గా మనకేముంటుంది? జ్వరము, దగ్గు, జలుబు, గొంతులో నొప్పి, ఇలాంటి బేసిక్ సిమ్టమ్స్, ఫ్లూ సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో, అంటే ముక్కులో ముక్కు దిబ్బడం కానీ, లేకపోతే దగ్గు కానీ, ఫీవర్ కానీ, ఎప్పుడైతే లోవర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్వాల్వ్ అవుతుందో అప్పుడు మనకు అంటే లోవర్ రెస్పిరేటరీ ఇక్కడ నుంచి ఇక్కడి వరకు అప్పర్ రెస్పిరేటరీ సిమ్టమ్స్ ఈ నాలుగు ఉంటాయి. ఇక్కడ నుంచి ఈ ఏదైతే మనకు లంగ్స్ ఎఫెక్ట్ అవుతుందో ఆ లంగ్స్ ఎఫెక్ట్ అవ్వగానే మనకు ఆయాసం వస్తుంది, షార్ట్నెస్ ఆఫ్ బ్రీదింగ్ ఉంటుంది, సాచురేషన్ కూడా పడిపోయే ఆస్కారం ఉంటుంది. మనకు యూజువల్గా 98, 100 సాచురేషన్ ఉండాల్సింది 90, 80 అలా పడిపోయే ఆస్కారం ఉంటుంది. అప్పుడు హాస్పిటలైజేషన్ కంపల్సరీ అవసరం ఉంటుంది. సో యూజువల్గా మనం ఏం చేస్తాం, stuffy nose, cough, shortness of breathing, skin పైన ర్యాషెస్ కూడా రావచ్చు, ఫీవర్ రావచ్చు, అంటే దగ్గుతో పాటు వీజింగ్, ఊపిరితిత్తులలో వీజ్ ఉండొచ్చు, అంటే గొంతులో నొప్పి, సోర్ త్రోట్ లాంటివి ఉంటాయి. ఇలాంటి సమస్యలను కూడా మనం ఇందులో బేసిక్గా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇది మనం యూజువల్గా ఎలా కనుక్కోవాలి? బేసిక్ ఇన్ఫ్లుయెంజా కానీ, లేకపోతే ఫ్లూ సిమ్టమ్స్ కానీ, లేకపోతే న్యూమోనియా సిమ్టమ్స్ లాగానే ప్రతి చలికాలంలో వచ్చే ఊపిరితిత్తుల వ్యాధి లాగానే వస్తుంది. కానీ ఇది స్పెసిఫిక్గా దీని యొక్క ఇంక్యుబేషన్ పీరియడ్ 5 to 7 డేస్లో, అంటే మన బాడీలో 5 నుంచి 7 రోజుల వరకు ఇది మనకు ప్రాబ్లం చేసే ఆస్కారం ఉంటుంది. ఈ 5 నుంచి 7 రోజులు ఇంక్యుబేషన్ పీరియడ్ అంటే మన బాడీలో ఇది ఒక శత్రువు యాంటీజెన్ లాగా ఎంటర్ అయినా కూడా ఇమీడియట్లీ రోగ నిరోధక శక్తి ఏం చేస్తుందంటే యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఎప్పుడైతే యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతాయో మన బాడీలో వితిన్ 5 to 7 డేస్లో ఈ వైరస్ని, యాంటీజెన్ని నాశనం చేస్తుంది. తద్వారా మనం ఈ యొక్క 5 to 7 days incubation పీరియడ్లో మనం రికవర్ అయ్యే ఆస్కారం ఉంటుంది. 96% వాళ్ళల్లో ఎక్కువ శాతం మనకు ఈ బేసిక్ సెల్ఫ్ లిమిటింగ్ డిజీజ్, అంటే మనంతట మనమే మన బాడీ ఒక మందు లాంటి యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేసుకొని ఈ యాంటీజెన్ని నాశనం చేస్తుంది. సో ఇలా మనకు 90 to 96% people save అవుతారు. ఓన్లీ 6 to 8% వాళ్ళు మాత్రం ఇది బేసిక్గా 5 to 7 days లోపల వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటే వాళ్ళకు ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ సోకినా, లేకపోతే బాడీలో డయాబెటీసు, హైపర్ టెన్షను, లేకపోతే ఇమ్యూన్ సిస్టమ్లో ఉన్నా కూడా వాళ్ళకు ఇతరత్ర సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అవటం వల్ల లోవర్ రెస్పిరేటరీ అంటే ఊపిరితిత్తుల్లో వెళ్ళిపోయి మొత్తం ఊపిరితిత్తులో ఉండే కణాలను డ్యామేజ్ చేస్తుంది. సో అలా మనకు తీవ్రత పెరిగి వారు హాస్పిటలైజేషన్ అవ్వాల్సి ఉంటుంది. దీనికి బేసిక్గా మనం ఈ వైరస్ అనేది కనుక్కోవడానికి మనం సిఆర్పి లెవెల్స్, ఈఎస్ఆర్ లెవెల్స్ ఒకటి చూసుకుంటాము. దానికి తోడు మనం ఆర్టీపీసీఆర్ అనేది కంపల్సరీ చేసుకుంటే స్ట్రెయిన్ ఏ రకమైనది స్ట్రెయిన్, ఇది హెచ్ఎంపీవి వైరస్ ఆర్ఎన్ఏ వైరస్ అవునా కాదన్నది మనం తెలుసుకుంటాం. తద్వారా మనం యూజువల్గా బేసిక్ ట్రీట్మెంట్ ఏంటంటే దగ్గు వస్తే దగ్గు మందులాగా కాఫ్ సిరప్స్, ఇవ్వచ్చు. జ్వరం వస్తే పారాసెటమాల్ అనేది బేసిక్గా ఇస్తూ వాళ్ళని ఇంట్లో ఉంచుకొని బయటికి పంపకుండా చూసుకోవాలి. సో అలా బేసిక్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. మనకు ఇదివరకు ఇచ్చిన వ్యాక్సిన్ ద్వారా కొంత 30% వరకు ప్రొటెక్షన్ ఉంటుంది. ఇప్పటి వరకు దీనికి వ్యాక్సిన్ అన్నది లేదు. బట్ ఆల్రెడీ మనకు చిన్నపిల్లలలో న్యూమోకాకల్ వ్యాక్సిన్ కానీ లేకపోతే ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ కానీ ఇవ్వటం వల్ల వాళ్ళకు కొంత ప్రొటెక్షన్ ఉంటుంది. బట్ ఏదేమైనా కొంత కేర్ తీసుకోవాలి. పిల్లల్ని ఎవరైతే స్కూళ్ళలో పంపిస్తారో పేరెంట్స్ ముందు జాగ్రత్తలు, prevention, mask, face shield, physical distance, sanitization, ఇవి నాలుగు ప్రక్రియ మనం కోవిడ్లో నేర్చుకున్నవి. అవి జాగ్రత్తగా చెప్పి పంపాలి. స్కూళ్ళల్లో యాజమాన్యం చాలా జాగ్రత్తగా పిల్లలకి మాస్కులు ధరించే విధంగా స్కూల్లో ఉండే స్కూల్ బెంచ్లు కానీ అవన్నీ క్లీనింగ్ చాలా జాగ్రత్తగా ఉండాలి. రెస్ట్ రూమ్స్ జాగ్రత్తగా ఉండాలి. ఆడుకునే ప్లేసులు అంతా జాగ్రత్తగా స్కూల్ యాజమాన్యం చూడాలి. పబ్లిక్ హెల్త్ సిస్టంలో గవర్నమెంట్ తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటంటే స్కూళ్ళల్లో స్క్రీనింగ్ క్యాంపులు పెట్టి పిల్లలకి బేసిక్ టెస్టులు చేయడం, టెంపరేచర్ అవి చూడడము, అంతేకాకుండా అవసరం ఉంటే ర్యాపిడ్ ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేయడం వల్ల వాళ్ళని స్క్రీనింగ్ చేసి వాళ్ళని ఐసోలేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ విధంగా ఇంట్లలో ఉండే వృద్ధులకు కూడా మనం బేసిక్ లైన్ ఆఫ్ కేర్ తీసుకుంటూ రూమ్లలో వస్తూ వాళ్ళకి కావాల్సిన basic line of medicines, paracetamol కానీ లేకపోతే యాంటీటసివ్ కాఫ్ మెడిసిన్స్ కానీ ఇవ్వడం, వాళ్ళని ఎండలో రోజు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు ఎండలో కూర్చోబెట్టడం, ఎందుకంటే విటమిన్ డి డెఫిషియన్సీ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి వీళ్ళకు. అలాగే మంచి న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వడం చేయాలి. అలాగే ఇమ్యూన్ సప్రెసివ్ డిజీజెస్లో ఉన్న వ్యక్తులకు ప్రాపర్గా అనలైజ్ చేసి వాళ్ళకు సప్లిమెంట్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. డబ్ల్యూబీసీ కౌంట్ తగ్గే ఆస్కారం ఉంటుంది వాళ్ళకి, విటమిన్ డి తగ్గి ఉంటుంది కాబట్టి ఇలా వీళ్ళకు స్పెసిఫిక్గా సప్లిమెంట్స్ ఇవ్వటం వల్ల మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఇలా మనం ఈ యొక్క హెచ్ఎంపివి వైరస్కి మనం ప్రొటెక్షన్ తీసుకోవటం వల్ల మనల్ని మనం కాపాడుకోవచ్చు. భయపడాల్సిన అవసరం లేదు. ఎంత ర్యాపిడ్ స్ప్రెడ్ అయినా కూడా ఇప్పుడున్న ధర్మిలో డెత్ రేట్ చాలా తక్కువ ఉంది జపాన్లో కానీ చైనాలో కానీ. సో మనకు ఇంతవరకు రిజిస్టర్ కాలేదు. కేసులు రిజిస్టర్ అయిన రోజు మాత్రం తప్పకుండా దీని గురించి మనం ఎయిర్పోర్ట్స్లలో స్క్రీనింగ్ కానీ, స్కూళ్ళల్లో స్క్రీనింగ్ కానీ, ఇళ్లలో స్క్రీనింగ్ కానీ చేసి వాళ్ళని ఐసోలేట్ చేసి జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.